అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఉన్న జనరేషన్లో మన యువత అండి, అంటే అందరూ యువత ఎట్లున్నారు అంటే అది ఇప్పుడు చదువుకున్న పిల్లలు ఇట్లా ఎట్లున్నారు అంటే చదువుకున్న పిల్లల గురించి అంటే ఎట్లున్నారు అంటే మొత్తం ఇప్పుడు అంటే కాలేజ్కి పోయి వచ్చినామా, తర్వాత ఏంది రీల్స్ చూసుకుంటున్నాం, మూవీస్ చూసుకుంటున్నాం, తర్వాత ఏదో బయట అంటే ఎట్లా అంటే కొంచెం నాకు అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే మొత్తం అంటే కొంచెం సమయాన్ని వృధా చేస్తున్నట్టు అనిపిస్తుంది. అంటే రీల్స్ అది సినిమాలకు మళ్ళీ బయట తిరుగుడు, మళ్ళీ ఇంకా అక్కడక్కడ వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళుడు, అంటే చాలా సమయం అంటే ఒక రోజు ఉంటే 24 అవర్స్ ఉంటే చాలా సమయం మనం వృధా చేస్తున్నట్టు నాకు అంటే నాకైతే అనిపిస్తుంది. ఎట్లా అంటే ఇప్పుడు మనం అదే సమయాన్ని ఒక దేశ బాగు కోసం, ఒక రాష్ట్రం బాగు కోసం, ఒక ప్రపంచం బాగు కోసం పెడితే చాలా మంచిగా ఉంటుందండి. యువత అంటే ఎట్లా అంటే ఇప్పుడు మన పేరెంట్స్ అందరూ ఇప్పుడు మనం కష్టపడి ఇట్లా పని అంటే వాళ్ళు పని ఇట్లా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు మనం అందరం కలిసి ఒక మంచి పని సక్సెస్ చేస్తే వాళ్ళకు కూడా గర్వంగా ఉంటుందండి. అంటే ఇప్పుడు అంత సమయం వృధా చేసి అదే వృధా ఆ రీల్స్ చూడుడు, ఆ తిరుగుడు, ఆ సినిమాలకు అంతా పక్కన తీసి ఒక మంచి మనం ఒక మంచి ఒక రాష్ట్రం బాగు కోసం ఒక తెలంగాణ పెట్టినాం అనుకో, చాలా మార్పులు చేయొచ్చండి మనం. ఎంత అంటే అసలు మనం మంచి అంటే ఒక రాష్ట్రాన్నైనా సరే, ఒక దేశాన్నైనా సరే, ఒక ప్రపంచాన్నైనా సరే ఒక మంచి మార్గంలో నడపవచ్చు. యువత అందరం కలిసి మనం పని చేస్తే మనం అందరము ఆ వృధా చేస్తున్న సమయం ఏదైతే ఉందో అదంతా తెచ్చేయని మనం ఉపయోగించుకోవాలి సమయాన్ని. ప్రతి మినిట్ మనకు ఎవ్రీ సెకండ్ ఎవ్రీ మినిట్ మనకు ఇంపార్టెంట్ అట్లా ఉండాలి. సమయాన్ని వృధా చేయకుండా మనం చేసినాం అనుకో, మనం ఒక మంచి మార్పును ఒకవేళ అందరం కలిసికట్టుగా పోరాడినాం అనుకో, మనం ఒక మార్పును తెచ్చినాం అనుకో, ఒకవేళ మనం సక్సెస్ చేస్తే చాలా బాగుంటుందండి. అసలు ఎట్లా అంటే ఒక మంచి ఒక ధర్మంగా న్యాయంగా ఉంటుంది మన రాష్ట్రం మొత్తం. ఎవ్వరు అన్యాయాలు అక్రమాలు అన్నీ మనం అనుకుంటే అవుతుందండి, మనం అనుకుంటే ఏదన్నా అవుతుందండి. కానీ యువత అందరూ ఎట్లు మనకి ఏడవుతుందిలే, మనకు మన వల్ల అవుతుందా, మనం ఎట్లా అవుతుంది, గింత ఇట్లా ఈ 10 మంది వల్ల ఏడవుతుంది ఎట్లా ఇట్లా అనుకుంటారు. అందరు అట్లనే అనుకుంటే అసలు చేయలేం కదండి. అందుకని ఏం చేయాలంటే మన వల్ల అవుతుంది, మన వల్ల కాందంటూ ఏం లేదని మనం ఒక మంచి ఆశయంతో మనం ముందరికెళ్తే మన వల్ల కానిదంటూ ఏం లేదండి. అందుకని మనం అందరం కలిసి ఒక మంచి మంచి పని కోసం పోరాడదామండి. పోరాడదాం. అరే వస్తే రాని లేక అంటే మనమైతే పోరాడాలి కదండి. సరే వస్తే రాని లేకుంటే లేదండి, మనమైతే మంచి కోసం అయితే పోరాడుతూనే ఉండాలి కదా. ధర్మం కోసం న్యాయం కోసం పోరాడితే ఒక ఎందుకంటే మన వల్ల మనం సక్సెస్ అయినాం అనుకోండి, మనం మంచి ఒక సక్సెస్ మంచి ఒక దేశంలో మంచి మార్పులు తెచ్చినాం అనుకో, ప్రతి ఒక్కరు మన వల్ల సంతోషంగా ఉంటారండి. ప్రతి ఒక్కరు మనం మంచి అందరు సంతోషంగా ఉంటారా ఉంటారు కదా, ఉంటారు కదా. అందుకని అందరం యువత అందరు యువత అని కాదండి, యువత మళ్ళీ అందరూ ప్రతి ఒక్కరు పేరెంట్స్ అందరం కలిసి ఒక మంచి మంచి మార్పు కోసం అందరు అనుకుంటారు. నా వల్ల అవుతుంది, మన వల్ల అవుతుంది, మనకు అవసరం లేదు ఇవన్నీ ఏవన్నీ చెత్త అంతా అట్లా అనుకుంటారు. నా వల్ల అంటే కాదు, ఇంక ఎప్పటికి అది కాకుండా అవుతుంది, ఇంక అట్లే పోతాం, అట్లే భయపడకుండా అట్లే వెళ్తారు. కానీ ఒక్కసారి మన వల్ల అయితే మన వల్ల కాదంటూ ఏముందని ఒకసారి మనం ముందరికి వచ్చినాం అనుకో, చూడండి మనం ఎన్ని ఎన్ని మార్పులు చేసేసాం సమాజంలో, చాలా మార్పులు చేయొచ్చు, వందలకు లక్షల కొద్ది వేల కొద్ది మార్పులు చేయొచ్చు. ప్రతి ఒక్క మంచి మంచి పనులు చేసుకుంటే మనం మంచి మంచి ఆశయంతో మనం ముందరికి వెళ్ళొచ్చు. అందుకంటే ప్రతి ఒక్కరు కలవండి. ప్రతి ఒక్కరు మనం ఈ సమాజ సేవ కోసమే మనం ఏదో పైసలు రావాలని, ఏదో పేరు రావాలని ఏం కాదండి. ఇంత అధర్మం ఉంది కానీ అన్యాయం ఉంది కాబట్టి మనం దాని నుంచి ఎవరైతే అధర్మం చేస్తుండో, ఎవరైతే అన్యాయాలు చేస్తున్నారో వాళ్ళందరినీ అధర్మాన్ని తీసేయాలి. ధర్మాన్ని మనం గెలిపిద్దాం. ఇంకోటి అన్యాయాన్ని అణగదొక్కుదాం, న్యాయాన్ని గెలిపిద్దాం. అవన్నీ ఎవరైతే ఏమో తప్పు పనులు చెడు పనులు చేస్తుండ్రో వాళ్ళందరినీ మనం ప్రతి ఒక్కరండి తప్పు పని చేయాలంటే భయపడాలి. ఎవరన్నా ఇది చెడ్డ పని అని తెలిసి తప్పు పని చేయాలంటే భయపడాలి. మనం చేసేది కాదు, చేయాలంటేనే భయపడాలి. అట్లా మనం ఒక మంచి ఆశయంతో ముందుకు వెళ్ళాం అనుకో, అందరం కలిసి పోరాడితే అవుతుందండి. ప్రతి ఒక్కరు కలవండి. ధన్యవాదములు. కలిసి పోరాడు.